కులగణన డిమాండ్పై మంగళవారం లోక్సభలో జరిగిన చర్చ ప్రతిపక్ష నేత Congress ఎంపీ రాహుల్ గాంధీపై వ్యక్తిగత దూషణకు దారితీసింది. తమ కులం ఏంటో తెలియని వారు కులగణనకు డిమాండ్ చేస్తున్నారంటూ బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనిపై ప్రతిపక్షాల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవడంతో ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు తాను ఎవరి పేరును ప్రస్తావించలేదని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. అయితే తనను అవమానించే కొద్దీ పోరాడుతూనే ఉంటానని రాహుల్ అన్నారు. ఇవేవీ తనను అడ్డుకోలేవన్నారు. ఇలాంటి వారి నుంచి క్షమాపణలు కూడా కోరుకోనని చెప్పారు. అనురాగ్ సభలో కులాన్ని ఎలా ప్రస్తావిస్తారని సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభలో ముందుగా ఠాకూర్ మాట్లాడుతూ బడ్జెట్ తయారీ సందర్భంగా సాంప్రదాయంగా చేసే హల్వా వేడుకను ప్రస్తావిస్తూ బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి తీపి దక్కలేదని రాహుల్ సోమవారం చేసిన కామెంట్లను విమర్శించారు. రాహుల్ జీ, మీరు హల్వా గురించి మాట్లాడారు. బోఫోర్స్ నుంచి 2G scam వరకు హల్వా ఎవరికి దక్కింది? Congress ప్రెసిడెంట్గా పనిచేసిన ఓబీసీ నేత సీతారాం కేసరిని ఎంత అవమానకరంగా తొలగించారు? అలాంటి పార్టీ ఓబీసీల గురించి మాట్లాడుతున్నది అని అన్నారు. Congress యువరాజు మనకు జ్ఞానబోధ చేస్తున్నారు. ముందుగా ఆయన ప్రతిపక్షం అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. లోక్సభ ప్రతిపక్ష నేత అంటే అబద్ధాలు ప్రచారం చేసే నాయకుడు కాదు. ఓబీసీ కులగణన గురించి పెద్ద చర్చ జరుగుతున్నది. తమ కులమేంటో తెలియనోళ్లు కులగణన గురించి మాట్లాడుతున్నారు అని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దీంతో రాహుల్ స్పందిస్తూ, మీరు నన్ను చాలా అవమానించగలరు, ప్రతిరోజు అవమానించండి, కానీ మేము ఇక్కడ కులగణన బిల్లులను ఖచ్చితంగా పాస్ చేయించుకుని తీరుతామని మర్చిపోవద్దు అని అన్నారు. బీజేపీ సర్కారు పేద ప్రజల వెన్ను విరుస్తోందని రాహుల్ గాంధీ ఫైర్ అయ్యారు. బ్యాంకుల పెనాల్టీ విధానం ప్రధాని మోదీ చక్రవ్యూహానికి గేట్వే అని ఆరోపించారు. ఆ చక్రవ్యూహాన్ని, దౌర్జన్యాలను ప్రజలు తిప్పికొడతారని అన్నారు. అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉంచనందున ప్రభుత్వ బ్యాంకులు పెనాల్టీ రూపంలో 5 ఏళ్లలో 7,500 కోట్లు వసూలు చేశాయని ఆయన ట్విట్టర్లో విమర్శించారు. బడ్జెట్పై చర్చ సందర్భంగా లోక్సభలో Samajwadi party chief MP Akhilesh Yadav, BJP MP మాజీ కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ల మధ్య వాగ్వాదం జరిగింది. అగ్నిపథ్ స్కీమ్ను యువత వ్యతిరేకిస్తున్నారని అఖిలేష్ అన్నారు. 4 ఏళ్ల తర్వాత అగ్నివీర్లకు ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ లేదన్నారు. దీనిపై స్పందించిన ఠాకూర్ అగ్నివీర్లకు 4 ఏళ్ల తర్వాత 100% ఉపాధి గ్యారంటీ ఉందన్నారు. రాహుల్తో కలిసి కూర్చోవటం వల్ల అఖిలేష్కు అబద్ధాలు చెప్పడం బాగా అలవాటైందని విమర్శించారు. కేంద్ర బడ్జెట్ పూర్తిగా నిరాశాపూరితంగా ఉందని అఖిలేష్ విమర్శించారు. బడ్జెట్లో నిరుద్యోగులు, యువత, గ్రామీణులకు ఏమీ లేదన్నారు. కుటుంబాన్ని పోషించడం ఎంత కష్టమో కుటుంబం ఉన్నవారికి మాత్రమే తెలుస్తుందన్నారు.